కాకినాడ జిల్లాలో భారీ వర్షాల కారణంగా నగరంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ సుధాకర్ తెలిపారు ఈ కంట్రోల్ రూమ్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుందన్నారు ఎక్కడైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు భారీ వర్షాలు పడతాయని చెప్పేసి దాంట్లో ముఖ్యంగా కాకినాడ జిల్లాకు కూడా బాగా హెవీ రైన్స్ రావడానికి అవకాశం ఉందని చెప్పేసి డిటెక్షన్ రిపోర్ట్ మనకు రావడం జరిగింది దాన్ని మేస్ చేసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి వారి వారి నుంచి కానీ తర్వాత మన యొక్క మున్సిపల్ మినిస్టర్ గారు దగ్గర నుండి కానీ తర్వాత జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ ఆదేశాలు వచ్చిన దాని మీద మన గౌరవ కమిషనర్ గారు అందరి సిబ్బందిని కూడా అలర్ట్ చేసి అందరికి కూడా బ్యూటీస్ అలర్ట్ చేయడం జరిగింది దీనికి సంబంధించి మనకు యాభై డివిజన్లకు సంబంధించి యాభై మంది నోడల్ ఆఫీసర్లను అపాయింట్ చేయడం జరిగింది అదేవిధంగా మనకు పద్నాలుగు మంది పద్నాలుగు కు సర్కిల్ స్పెషల్ ఆఫీసర్స్ కూడా అపాయింట్ చేయడం జరిగింది అయితే దీనికి సంబంధించి ఆల్ ఇంజనీరింగ్ స్టాఫ్ శానిటేషన్ స్టాఫ్ను కూడా అప్రమత్తం చేయడం జరిగింది ప్రికాషనరీ మెజర్స్ అన్నీ కూడా తీసుకోవడానికి సిద్ధంగా స్టాఫ్ ఉన్నారు అదేవిధంగా ఏదైనా అనుకున్న సంఘటనలు ఏదైనా చెట్లు పెట్టుకోవటం కానీ అలాంటివి జరిగిన పక్షంలో ఇమ్మీడియట్గా వాటిని వాటి మీద చర్యలు తీసుకోవడానికి హార్టికల్చరల్ స్టాఫ్ను కూడా ఏడిహెచ్ను కూడా అలర్ట్ చేయడం జరిగింది ఈ విధంగా మనకు అన్నీ కూడా మనం ప్రికాషనరీ మెజర్స్ తీసుకొని మనం సఫిషియం స్టాఫ్ మనం శానిటేషన్ కూడా స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కండక్ట్ చేయడానికి కూడా సఫిషియం స్టాఫ్ కూడా పెట్టుకొని అంతా సిద్ధంగా ఉండడం జరిగింది కాబట్టి ప్రజలు ఈ విషయంలో ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న క్రమంలో మీరు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా మీరు మా నగరపాలక సంస్థకు తెలియజేయడానికి ఒక టోల్ ఫ్రీ నెంబరు వన్ ఎయిట్ డబుల్ జీరో ఫోర్ టూ ఫైవ్ ఫైవ్ డబుల్ నైన్ జీరో అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టి మన యొక్క కార్పొరేషన్ ఆఫీసులో రౌండింగ్ క్లాక్ వర్క్ చేయడానికి స్టాఫ్ను కూడా అపాయింట్ చేయడం జరిగింది కాబట్టి కంట్రోల్ రూము మన కార్పొరేషన్ ఆఫీస్లో పెట్టాం కాబట్టి ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న క్రమంలో వెంటనే ఆ టోల్ ఫ్రీ నెంబర్ మేము సంప్రదించిన వల్ల మీకు వెంటనే సహాయ సహకారాలు అందించడానికి అవకాశం ఉంటా ఉంది అదేవిధంగా ఆ టోటల్ సెక్రటేరియట్ స్టాఫ్ను కూడా మేడం గారు అలర్ట్ చేయడం జరిగింది స్పెషల్ ఆఫీసర్స్ తర్వాత నోడల్ ఆఫీసర్స్ కూడా మేడం గారికి సెక్షన్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మీరు ఏదైనా అనవైలబుల్ సెకండ్ ఏమైనా కనుక అనుకున్నప్పుడు వెంటనే మీరు తెలియపరిస్తే దానికి అలర్ట్గా మేము చర్యలు తీసుకుంటాం జరుగుతుందని మీడియా పూర్వకంగా తెలియజేస్తాము